కాకినాడ జిల్లా తొండంగి మండలం దానవాయిపేట గ్రామంలో చొక్కా కాశీ ఇంటి దగ్గర నుండి టీడీపీ నాయకులు, కార్యకర్తలు రోడ్లపై నడుచుకుంటూ ముసలయ్యపేట గ్రామంలో శ్రీ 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 నూకాలమ్మ తల్లి గుడి దగ్గర తల్లికి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకొని బాబు ష్యురిటీ-భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి బాబు సూపర్ సిక్స్ కార్డు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశించి ఎక్స్ జెడ్పీటీసీ చొక్కా కాశీ, జిల్లా మత్స్యకారుల అధ్యక్షుడు కోడా వెంకటరమణ, రాష్ట్ర రైతు కార్యనిర్వాహక కార్యదర్శి పేకేటి హరికృష్ణ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో బండే మంగ, చొక్కా బుల్లబ్బాయి, కోడా అప్పలరాజు, మురాలశెట్టి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
తుని యనమల సోదరుల యొక్క ఆదేశాల మేరకు ఈరోజు దానవాయిపేట గ్రామంలో ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బావగారు హరికృష్ణ గారికి, ఎక్స్ జడ్పీటీసీ కాశీ గారికి, మంగ గారికి, రాంబాబు గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముసలాపేట సర్పంచ్ శ్రీనివాస్ గారికి, పార్టీ ప్రధాన కార్యదర్శి సత్యబాబు గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ సూపర్ సిక్స్ పథకం అనేది మేనిఫెస్టోలో పెట్టి ప్రతి ఒక్క లబ్ధిదారునికి, ప్రతి ఒక్క ఓటర్ ఇంటికి వెళ్ళి మన యొక్క సూపర్ సిక్స్ యొక్క పథకాల ఆవశ్యకతని అన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎవరైనా పెళ్లి చేసుకుంటే వాళ్ళకి పెళ్లి కానుకగా లక్ష రూపాయలు, అలాగే చంద్రన్న బీమా గతంలో ఏదైతే ఉంటుందో దాన్ని రెట్టించి రెట్టింపు చేసి పది లక్షల రూపాయలు, అలాగే అనేక కార్యక్రమాలు, అలాగే మొన్న బీసీ దీన్ని కూడా డిక్లరేషన్ కూడా చేశారు. దాంట్లో బీసీలు అందరూ కూడా యాభై సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ ఇవ్వడం, అలాగే మత్స్యకారులకు కానీ ఇక్కడున్న బీసీ సోదరులు కానీ అందరూ కూడా ఈ ఆదరణ పథకంలో అనేక కార్యక్రమాలు పెట్టి ప్రజల్లోకి తీసుకెళ్లాలని పార్టీ ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ దానవాయిపేటని మొదలుపెట్టి ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేస్తాం. ఇలాగ రెండు మూడు వీధులు తిరిగి ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి మన కోనలో రెండు మూడు వీధులు తిరిగి మన యొక్క పథకాలన్నీ కూడా ప్రతి ఓటర్కి చేరే విధంగా ఓటర్లందరూ కూడా మనకి ఇప్పటికే ఆల్రెడీ ఆకర్షితులై ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఎలక్షన్ వస్తే యనమల దివ్య గారికి ఈరోజు ఇక్కడ తుని నియోజకవర్గంలో సైకిల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ గెలిపించాలనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. దాన్ని ఇంకా మనం రెట్టించిన ఉత్సాహంతో ప్రతి గడప గడపకు మనం తీసుకెళ్లి దీన్ని ఇంకా మన పార్టీకి ఉపయోగపడే విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
Thank you.
Tondangi మండలంలో చేరి ఉన్న దానవాయిపేట గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే పథకంలో భాగంగా ఈ సూపర్ సిక్స్ పథకాలనే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన ఇంటింటా కూడా ప్రచారం చేసి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మనం అందించే పేద ప్రజలకు అందించే కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే దృష్టితో ఈరోజు దానవాయిపేటలో మీ దానవాయిపేట గ్రామ పెద్దలందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఆరంభించడం జరుగుతుంది. దానిలో భాగంగానే మన తెలుగుదేశం పార్టీ బీసీలకి వెన్నుముకగా నిలిచి అనేక కార్యక్రమాలు మేనిఫెస్టోలో లేనివి కూడా మరలా బీసీ డిక్లరేషన్లో ఇవ్వడం కూడా జరిగింది. ఈ యొక్క మేనిఫెస్టోలో ఈ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో పథకంగా భాగంగానే మనకు యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం కూడా మరి రాబోయే రోజుల్లో మనం చూడగలుగుతాం. యువత అంతా కూడా ఖాళీగా ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ ఒక రెండు లక్షల మందికి ఒక ఐదు వేల రూపాయల చొప్పున డిగ్రీలు చదువుకుని మరి ఎంసీఏ ఎంబీఏ చదువుకునే పిల్లలకు కూడా ఐదు వేలు వాళ్ళ కాళ్ళు కట్టబడేసి ఈ రోజున ఎందుకు పనికి రాకుండా తయారు చేసిన గొప్ప నాయకుడు ఎవడున్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు యువతకి కనీసం యాభై వేల రూపాయలకి తక్కువ కాకుండా నెలకు వచ్చే శాలరీలకు కంపెనీల్లో జాయిన్ చేయాలనే సదుద్దేశంతో మన తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. అదేవిధంగా యాభై సంవత్సరాలకి బీసీ డిక్లరేషన్లో యాభై సంవత్సరాలు ఎవరికైతే పూర్తవుతుందో వాళ్ళు ఖచ్చితంగా పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇచ్చే మరి పథకాన్ని కూడా మొన్న మరి పెట్టడం జరిగింది. అది ఎవరైనా పెళ్లి చేసుకుంటే మహిళకి లక్ష రూపాయలు, ఒక కుటుంబానికి లక్ష రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని కళ్యాణానికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. ఇవే కాకుండా ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు నెలకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై వేల రూపాయలు రైతుకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం అన్నీ అనుభవించాలి. మనం పొందాలంటే వచ్చే ఎలక్షన్లో మన తుని నియోజకవర్గంలో మన దివ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. మనం వెళ్ళడమే లేడు తప్ప ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానిస్తున్నారు. ప్రతి ఇంట్లో కూడా ఈ కార్యక్రమాన్ని మనందరూ కూడా మన సొంత కార్యక్రమం తీసుకుని ఇక్కడున్న బూత్ కన్వీనర్స్, యూనిట్లు, అదేవిధంగా కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమం చేసి తెలుగుదేశం పార్టీ కృషికి ఎనలేని కృషి చేస్తారని మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఏ కార్యక్రమం ఇచ్చినా దానవాయిపేట గ్రామంలో కాశీ గారు వచ్చిన తర్వాత ఏ కార్యక్రమం ఇచ్చినా భవిష్యత్ గ్యారంటీ అవనే, వేరే కార్యక్రమం అవనే, రా కదలిరా మీటింగ్ అవనే, ఏ కార్యక్రమం ఇచ్చినా మీరందరూ కూడా ఈ రోజు చొక్కా బుల్లబ్బ గారికి, ఇలా రమణ గారికి, సత్యరావు గారు, కాశీ గారు, ఇలాగా ఈ పెద్దలందరి సమక్షంలో కూడా ఏ కార్యక్రమం ఇచ్చినా తొండంగి మండలంలో మాకు నూటికి నూరు శాతం రిజల్ట్ ఉంటుందంటే అది దానవాయిపేట గ్రామమే అని మీ అందరికీ చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు పూర్వం నాయకులు ఉండేవారు ఇక్కడ, వాళ్ళకి ఏ పని ఇచ్చినా సరే రేపు ముగింపు అయిపోతుందని ఇచ్చేవారు. ఈ రోజునే ఏ రోజు పనిస్తే ఆ రోజు మాకు మరుసటి రోజుకే అది రిజల్ట్ రావడం జరుగుతుంది. అది మీ కార్యకర్తలు అందరి యొక్క గొప్పతనాన్ని మీ అందరినీ అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ గ్రామంలో ప్రారంభించాలని కోరుకుంటున్నాను.